అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పాకిస్తాన్ చేసిన ప్రతి దాడిని చిత్తు చేసి తుత్తునియలు చేసినటువంటి సమగ్ర శక్తి భారతదేశానికి ప్రదర్శించిన ఒకే ఒక అంశం సుదర్శన చక్రం. ఏంటి ఆ Sudarshan Chakram? S-400 air defence system అని చెప్పిన టెక్నికల్గా చెప్తున్నారు. అంతటి సమర్థత ఇందులో ఏముంది? ఏ విధంగా పాకిస్తాన్ విసిరిన ప్రతి క్షిపణిని కూడా ఈ వ్యవస్థలు ధ్వంసం చేయగలిగాయి? ముఖ్యంగా భారతదేశం చేసినటువంటి యుద్ధంలో ఎదురుదాడి చేయడం కంటే కూడా ప్రతిదాడి చేయడమే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. అలానే ముందుగా క్షిపణుల్ని ప్రయోగించింది, అలానే డ్రోన్స్ని ప్రయోగించింది కూడా పాకిస్తాన్ ఆర్మీనే. దీనికి సంబంధించినటువంటి సమగ్ర ఆధారాల్ని భారత సైన్యం సేకరించింది. వీటన్నిటిని కూడా అంతర్జాతీయ సమాజం ముందర ఉంచేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని ఆల్రెడీ సిద్ధం చేసింది. సో ఈ గెలుపులో దాడి చేయడం కంటే జరిగినటువంటి దాడిని నిలువరించడంలో సమగ్రంగా వ్యవహరించినటువంటిది అంశమే ఈ S-400 air defence system. అసలు చూద్దాం S-400 air defence system అంటే ఏంటో చూస్తే ఇక్కడ నిజంగానే సుదర్శన చక్రం ఇమేజ్లో కనిపిస్తుంది. ఒక క్షిపణి వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ధ్వంసం చేస్తుందో ఈ ఇమేజ్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించినటువంటి వ్యవస్థ ఇది కేవలం ఒక వ్యాన్, ఒక వెహికల్ పైన ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థగా కనిపిస్తుంది. 400 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్నటువంటి క్షిపణులను కూడా గుర్తించి లేజర్ దీనికి ఉన్నటువంటి రేడార్ సిస్టమ్స్తో వాటిని గుర్తించి వాటి లక్ష్యాలను ఫిక్స్ చేసిన వెంటనే ధ్వంసం చేయడమే టార్గెట్గా ఈ వ్యవస్థలన్నీ కూడా పనిచేస్తాయి. ఇటీవల కాలంలో ఇది సూపర్ వెహికల్గా, సూపర్ వెపన్గా అందరి మన్ననలు పొందుతుంది. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా దీన్ని విరివిగా ఉపయోగించింది. దీని డెవలప్మెంట్ ప్రాసెస్ అంతా చేసింది కూడా రష్యానే. రష్యా దీన్ని తయారు చేసిన తర్వాత అనేక మాడిఫికేషన్స్ జరిగినాయి. S-400 రూపంలో ఇది పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన తర్వాత అనేక దేశాలు దీనిపైన ఆసక్తి చూపించినాయి. ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధంలో కూడా ఇది కీలక పాత్ర పోషించినటువంటి వెపన్. సో ఇందులో కీలకమైన అంశాలు ఏంటి? Mobile surface to air defence system. Mobile surface to air defence system అంటే ఎక్కడికైనా మూవ్ చేసేటువంటి వ్యవస్థ ఇది. సో ఈ వ్యవస్థ ఏంటంటే ఇలా చక్రాల మీద నడుస్తుంది కాబట్టి 5 నిమిషాల్లో ఎక్కడైనా కానీ సెట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. డిప్లాయ్మెంట్ టైము 5 minutes, అలానే range 400 kilometres, $1.5 billion unit cost per unit అయ్యేటువంటి కాస్ట్ దాన్ని చూపిస్తుంది. అలానే ఇది ఎయిర్ క్రాఫ్ట్స్ని, డ్రోన్స్ని, క్రూయిజ్ మిసైల్స్ని, బ్యాలిస్టిక్ మిసైల్స్ని కూడా, బ్యాలిస్టిక్ మిసైల్స్ అంటే ఇది గైడెడ్ మిసైల్ సిస్టమ్స్ని కూడా ఇది ట్రాక్ చేస్తుంది. ఇక సర్వైలెన్స్ విషయంలో 360 డిగ్రీస్ రేడియేషన్తో ఎటువైపు నుంచి వెపన్ వెళ్తున్నా కానీ దాన్ని గుర్తించేటువంటి సామర్థ్యం తీరుకుంటుంది. దీనిలో ఉపయోగించేటువంటి మిసైల్స్ రేంజ్ కూడా 4 రకాల మిసైల్స్ రేంజ్ ఉంటుంది. 9M96E, 48N6E2, అలానే 48N6DM, 40N6E, ఇవన్నీ కూడా ఒక్కొక్క రేంజ్ ఉన్న చూడండి. 400 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు. సో ఒక సమగ్రమైనటువంటి అధునాతనమైన వ్యవస్థగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఈ వెపన్ని తయారు చేసినటువంటి విధానమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరు చూస్తే ఇది పనిచేసేటువంటి విధానం 360 డిగ్రీస్ అన్నారు కాబట్టి ఎటు నుంచి వెపన్ వచ్చినా కానీ దాన్ని ట్రాక్ చేసే విధంగా దీన్ని డిజైన్ చేశారు. రష్యన్ ఇంజనీర్స్ దీన్ని తయారు చేశారు. 1999 నాటికే ఇవి డెవలప్ చేసినటువంటి S-200 రకం, తర్వాత అప్గ్రేడెడ్ వర్షన్ ఇప్పుడు S-500 సిరీస్ను డెవలప్ చేశారు. ఇది S-400 series 2007 నుంచి ఇది వినియోగంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి అధునాతన వ్యవస్థల్లో ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యవస్థ. సో ఆ రాడార్ ట్రాక్ చేస్తుంది. అదే తరహాలో దానికి కావాల్సినటువంటి దీన్ని ఈ మిసైల్ని ధ్వంసం చేసేటువంటి మిసైల్ విధ్వంసక క్షిపణిని ఇందులో లోడ్ చేసేటువంటి వ్యవస్థను మనం చూస్తున్నాం. దానిలోనే ఒక కంట్రోల్ రూమ్ తరహాలో ఉంటుంది. కేవలం ఒక మీట నొక్కి డైరెక్షన్ ఇస్తే చాలు, ఎలియన్స్ అంటే ఎనిమీస్కి సంబంధించినటువంటి వెపన్స్ ఎలా వస్తున్నాయి, ఏ ప్రాంతం నుంచి వస్తున్నాయి చూసి ట్రాక్ చేయడము, దాన్ని ధ్వంసం చేయడము. అదేవిధంగా ఒక ప్రాంతం కాదు, భారతదేశంలో అనేక చోట్ల భారతదేశ సరిహద్దు పాకిస్తాన్తో చూసినప్పుడు దాదాపుగా 2500 కిలోమీటర్లు ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని మినహాయించి చూసినా కానీ పంజాబ్ నుంచి గుజరాత్ వరకే 2100 కిలోమీటర్ల వరకు ఆ ప్రాంతం ఉంటుంది, విస్తరించి ఉంటుంది సరిహద్దు రేఖ. సో ఈ ప్రాంతం మొత్తం కూడా సురక్షితంగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశం మీద ఉంది. ఎందుకంటే Gujarat very well developed state, అలానే రాజస్థాన్, ఇంకోవైపు పంజాబ్ వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడినటువంటి రాష్ట్రం. ఇక్కడంతా చిన్న చిన్న నగరాలు అతి సమీపంగా సరిహద్దులకు ఉంటాయి కాబట్టి భారత ప్రభుత్వం గతంలోనే ఈ వ్యవస్థలన్నింటినీ కూడా ఆ ప్రాంతాల్లో మోహరించింది. అలానే ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో ఆ క్షణం నుంచి ఈ వ్యవస్థలన్నింటినీ కూడా యాక్టివేట్ చేసి సర్వసన్నద్ధంగా పెట్టింది. operation sindoor జరిగిన వెంటనే పాకిస్తాన్ ఖచ్చితంగా దాడి చేస్తుందనేటువంటి సంకేతాలు ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా వీటి ద్వారా నిరంతర నిఘాను పెట్టింది. వీటితో పాటు డ్రోన్స్ నిఘా నడిచింది, అలానే నిఘా కెమెరాల వ్యవస్థను ఉపయోగించింది, రాఫెల్ వంటి అధునాతనమైనటువంటి విమానాల ద్వారా గస్తీ నిర్వహించింది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా భారతదేశం ఉంది. కానీ మిసైల్ వేసిన తర్వాత దాన్ని ధ్వంసం చేసేటువంటి లక్షణం, దాన్ని ధ్వంసం చేసేటువంటి అధునాతనమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నది మాత్రం ఈ సుదర్శనాస్త్రానికే. అందుకే ఈ సుదర్శన చక్రమే సమగ్ర విజయాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించిందని ఆర్మీ నిపుణులు సైతం చెబుతున్నారు. ప్రపంచంలో చాలా యుద్ధాలకు సంబంధించి ఇలాంటి ఒక ఐరన్ డోమ్ సిస్టమ్ అని చెప్పని చాలా క్లియర్గా ఇజ్రాయెల్ దేశం డెవలప్ చేసింది. దాంతో పోల్చి చూసినప్పుడు ఇది మరికొంత అడ్వాన్స్డ్ అని చెప్పి అంటున్నారు. అలానే ఐరన్ డ్రోన్ సిస్టమ్ ఏంటంటే దీనికంటే అంటే 400 కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి వెపన్స్ని నిలువరించడం కంటే కూడా దాని రేంజ్ కొంత తక్కువ అనేటువంటి అభిప్రాయం ఉంది. రష్యన్ మోడల్ మాత్రం బాగా సక్సెస్ని సాధించినటువంటి మోడల్. సో ఇప్పుడు భారతదేశపు గడ్డ మీద ఒక్క పాకిస్తాన్ క్షిపణి కూడా పడడానికి అవకాశం లేకుండా అడ్డుకున్నటువంటి సుదర్శన చక్రం మాత్రం ఖచ్చితంగా S-400 ఏరో డైమెన్షన్లో ఉన్నటువంటి ఏరో డిఫెన్స్ సిస్టమ్ కింద మనం అంగీకరించాల్సి ఉంటుంది. భారతదేశం ఒక వ్యూహాత్మకమైనటువంటి యుద్ధాన్ని చేసింది. పాకిస్తాన్ పదే పదే కవ్వింపులకు పాల్పడడం, జమ్మూ కాశ్మీర్లో ఫైరింగ్ చేస్తుండడం, మరోవైపు పంజాబ్, రాజస్థాన్లో, గుజరాత్లో సరిహద్దులపైన మిసైల్ అటాక్స్ చేసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మొదటి టార్గెట్ పాకిస్తాన్కు ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని కొలాప్స్ చేయడం. అవన్నీ కూడా అమెరికన్ మేడు, చైనీస్ మేడు, ఇవన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. వాటిని ధ్వంసం చేసిన తర్వాత నేరుగా పాకిస్తాన్ నగరాల మీద అటాక్ చేసింది. పాకిస్తాన్ వేసినటువంటి క్షిపణుల్ని అడ్డుకునేందుకు ఈ సుదర్శన చక్రాన్ని అడ్డుగా వినియోగించింది. ఇది 100కి 100% పనిచేసింది. సమగ్ర విజయాన్ని భారతదేశానికి అందించడంలో S-400 success అయిందని చెప్పి మనం చెప్పొచ్చు. ఇది ఒక సుదర్శన చక్రంలా మన చేతిలో నిలిచిందని చెప్పడానికి ఇంతకంటే ఆధారం ఉండదు. కాబట్టి రక్షణ వ్యవస్థల్ని బలోపేతం చేయడం, నిఘా వ్యవస్థల్ని పటిష్టం చేయడం, దాడి జరిగిన వెంటనే ప్రతిదాడి చేసేటువంటి విధంగా సైన్యం మొత్తాన్ని కూడా సర్వసన్నద్ధం చేయడం, ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతో భారత ప్రభుత్వం ముందడుగు వేసింది. దానికి తగ్గట్టుగా ఇంటెలిజెన్స్ సంస్థలు పనిచేసాయి. వీరందరి సమిష్టి కృషి వలన 48 గంటల్లో పాకిస్తాన్ తోక ముడిచేంతటి బలమైన విజయాన్ని భారత్ నమోదు చేయగలిగింది. దానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఈ సుదర్శన చక్రం ఒకటి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.